కూడా మనకి
ముంథ తుఫాన్ ప్రభావంతో తణుకు నియోజకవర్గంలో భారీ వర్షాలు, ఈదురుగాలులు కురిసే అవకాశం ఉన్నందున ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రజలకు అప్రమత్తంగా ఉండమని హెచ్చరించారు. మీడియాతో మాట్లాడుతూ మంగళ, బుధవారాల్లో తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందున తణుకులో 20 సెంటీమీటర్ల వరకు వర్షం కురిసే అవకాశం ఉందన్నారు. విద్యుత్, నీటి సరఫరా, టెలికమ్యూనికేషన్ సౌకర్యాల్లో సమస్యలు రాకుండా సంబంధిత శాఖలు పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్నట్లు అన్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం ప్రారంభమైందని పేర్కొన్నారు. తుఫాను ప్రభావంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు, స్థానిక నాయకులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాల్సిన అవసరాన్ని ఎమ్మెల్యే రాధాకృష్ణ గుర్తు చేశారు.
ముంథ తుఫాను మన కాకినాడకి దగ్గరలో తీరం దాటుతుందనేది మనకు వస్తున్నటువంటి సమాచారం బట్టి మంగళవారం, బుధవారం మన ప్రాంతంలో కూడా వర్షాలు, అదేవిధంగా గాలులు ఎక్కువగా ఉంటాయనేది ఒక అంచనా. దాదాపు 20 mm వర్షపాతం, అదేవిధంగా 80 నుంచి 90 కిలోమీటర్లు వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ 2 రోజులు కూడా ఎవరింట్లో వారు ఉండి ఎక్కువగా అన్ని విధాలుగాను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాం. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్పితే బయటికి రాకుండా ఎవరి జాగ్రత్తల్లో వారు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ అధిక వర్షాలు, అదేవిధంగా అధిక గాలుల వలన జరిగేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులతో కూడా రివ్యూ చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఒకవేళ ఏదైనా ఈరోజు ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా, చెట్లు కూలిపోయినా ఇవన్నీ కూడా వెంటనే స్పందించే విధంగా, అదేవిధంగా ఎక్కడైతే ఈరోజు ఏదైనా విద్యుత్ సమస్యలు ఏర్పడి తాగునీటి సమస్యలు ఏర్పడకుండా దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో శానిటేషన్కి సంబంధించి, అలాగే గ్రామాల్లో డ్రైనేజీలు, కెనాల్స్, ఛానల్స్ అన్నింటిలోనూ కూడా ఎక్కడ బ్లాకేజీలు లేకుండా ఈరోజు.